Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాత్రి కాగానే శశికాంత్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని పూర్ణిమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. పూర్ణిమని కలిసి మాట్లాడిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని శశికాంత్ చాలా బాధపడుతూ ఉంటాడు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత పూర్ణిమని చూస్తాను అనుకోలేదు. తనకి ఎలాగో అన్యాయం చేశాను, కనీసం నా కూతురికి తండ్రిగా అయినా న్యాయం చేయాలి. కానీ నా కూతురు ఎలా ఉందో ఏంటో, కనీసం పూర్ణిమ నా కూతుర్ని నాకు చూపించను చూపించడానికి కూడా ఇష్టపడడం లేదు అని శశికాంత్ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి జీవన వస్తుంది. హాయ్ మామయ్య గారు అని పలకరిస్తూ ఉంటే శశికాంత్ మాత్రం పూర్ణిమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జీవన మామయ్య గారు అని గట్టిగా పిలిచేసరికే శశికాంత్ ఒక్కసారిగా తేరుకొని హాయ్ అమ్మా, హాయ్ జీవన అని అంటాడు. ఇక జీవన, ఏంటి మామయ్య గారు ఈరోజు అందరికంటే ముందుగానే డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారేంటి అని అంటూ ఉంటే, అదేనమ్మా ఆకలేసింది వచ్చేసాను, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, రండి సునంద, ఆదిత్య, ఆనంది అందరూ రండి భోంచేద్దాం అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన ఎలాగైనా శశికాంత్ పూర్ణిమతో మాట్లాడడం గురించి అడగాలని అనుకుంటూ ఉంటుంది. మామయ్య గారు మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా అని అంటుంది. ఏంటమ్మా ఈ మామయ్య దగ్గర నువ్వు పర్మిషన్ తీసుకోవడం ఏంటి, ఏంటో అడుగు చెప్తాను అని శశికాంత్ అంటారు. అదే మామయ్య గారు ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. అది విని శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి జీవన ఎప్పుడూ లేంది ఎక్కడికి వెళ్ళారని అడుగుతుంది అని అనుకొని ఆలోచిస్తూ ఉంటే, ఏంటి మామయ్య గారు ఏం ఆలోచిస్తున్నారు అని అంటుంది. ఇక శశికాంత్, నేనెక్కడికి వెళ్తానమ్మా, ఆడిటర్ గారిని కలవడానికి వెళ్ళాను, ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పాను కదా అని శశికాంత్ అంటూ ఉంటే అప్పుడు జీవన, లేదు మామయ్య గారు ఈరోజు మీరు ఎవరో ఒక ఆడ మనిషితో ఒక చెట్లల్లో మాట్లాడడం చూశాను, ఎవరా మనిషి, ఏం మాట్లాడారు, అయినా అంత సీక్రెట్గా ఆవిడతో మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని శశికాంత్ని అడిగేసరికి శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి జీవన నేను పూర్ణిమతో మాట్లాడడం చూసిందా, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ విషయం సునంద వాళ్ళకి తెలిస్తే సునంద ఎలా రియాక్ట్ అవుతుంది అని కంగారు పడుతూ ఉంటుంది.
ఏంటి మామయ్య గారు ఏం మాట్లాడరేంటి అని జీవన అడుగుతూ ఉంటే అప్పుడే సునంద, ఆదిత్య, ఆనంది ముగ్గురు అక్కడికి వస్తారు. ఇక సునంద, ఏంటి మామ కోడళ్ళిద్దరూ అందరికంటే ముందుగానే వచ్చి ఇలా ఏవో మాట్లాడుకుంటున్నారు, మాకు కూడా చెప్పొచ్చు కదా అని అంటుంది. ఇక జీవన, అదే అత్తయ్య గారు, ఈరోజు మామయ్య గారు ఎవరితోనో మాట్లాడడం చూశాను, అడుగుతుంటే చెప్పడం లేదు అని అనగానే ఇక సునంద, ఏంటండి జీవన ఏం మాట్లాడుతుంది, మీరు ఎవరితో మాట్లాడారు అని అంటూ ఉంటే ఇక శశికాంత్, ఏంటి సునంద నువ్వు కూడా, నేను ఈరోజు ఆడిటర్ని కలవడానికి వెళ్ళాను కదా, కావాలంటే ఆదిత్య ఆనంది వాళ్ళని అడుగు, జీవన ఎవరిని చూసి ఎవరనుకుంటుందో అని ఇక శశికాంత్ కవర్ చేస్తూ ఉంటే ఆదిత్య ఆనంది ఆశ్చర్యపోతారు. ఇదేంటి నాన్న ఈరోజు మాతో పాటు ఆడిటర్ని కలవడానికి రాలేదు కదా, మరి ఆడిటర్ని కలవడానికి వచ్చానని ఎందుకు అబద్ధం చెప్తున్నారు అని ఇక ఆదిత్య ఆనంది అనుకుంటూ ఉంటారు. ఇక జీవన, లేదు మామయ్య గారు, నేను చూసింది మిమ్మల్నే, మీరెవరితో మా ఎవరితోనో మాట్లాడుతున్నారు, అది నేను చూశాను అని అంటూ ఉంటే ఇక శశికాంత్, ఏంటమ్మా మళ్ళీ అలాగే అంటావు, నేను చెప్పాను కదా, కావాలంటే ఆనంది ఆదిత్యాలను అడుగు. రే ఆది, ఏమ్మా ఆనంది, ఈరోజు నేను మీతో పాటు ఆడిటర్ని కలవడానికి వచ్చాను కదా అని ఇక శశికాంత్ ఆనంది ఆదిత్యాలకి సైగలు చేస్తూ ఉంటాడు. ఇక అది తెలుసుకున్న ఆదిత్య ఆనందీలు అర్థం చేసుకొని, అవును జీవన, నాన్న ఈరోజు మాతో పాటు ఆడిటర్ గారిని కలవడానికి వచ్చారు, మేమంతా కూడా సాయంత్రం వరకు అతనితోనే మాట్లాడాం, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో అని అంటూ ఉంటే అది కాదు బావగారు అని అంటుంది. జీవన, చెప్తున్నారు కదా మామయ్య గారు ఈరోజు మాతోనే ఉన్నారు, ఇక ఈ విషయం గురించి ఆలోచించకుండా బోన్ చెయ్యి అని అంటూ ఇక మాట దాటవేస్తారు. ఇక దాంతో ఇక జీవన, ఇదేంటి వీళ్ళంతా కలిసి మామయ్య గారికి సపోర్ట్ చేస్తున్నారు, మామయ్య గారు ఇంత టెన్షన్ పడుతూ ఉన్నారు అంటే ఖచ్చితంగా ఏదో పెద్ద రహస్యమే అయ్యుంటుంది, అదేంటో తెలుసుకోవాలి, మనకి ఎప్పుడైనా అవసరం వస్తుంది, ఈ రోజు నుండి మనం మామయ్య గారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్ అయితే భోజనం చేయకుండానే వెళ్ళిపోతాడు. భోజనం చేసిన తర్వాత శశికాంత్ ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ పూర్ణిమ తన కూతురు గురించే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఆనంది వస్తుంది. శశికాంత్ని చూసి మామయ్య గారు అని పిలవగానే శశికాంత్, ఏంటమ్మా ఆనంది, ఏం కావాలి అని అంటూ ఉంటే, నాకు ఒక విషయం తెలియాలి మామయ్య గారు అని అంటుంది. ఏంటమ్మా అది అని శశికాంత్ అడగగానే, మీరు ఈరోజు మాతో పాటు ఆడిటర్ గారిని కలవడానికి రాలేదు, ఎందుకు మీరు జీవనకి అత్తయ్య గారికి అబద్ధం చెప్పారు, మా చేత కూడా అబద్ధం చెప్పించారు, ఏమైంది మామయ్య గారు? మిమ్మల్ని చూస్తుంటే ఏదో చెప్పుకోలేని బాధలో ఉన్నట్లు కనిపిస్తున్నారు, అసలు ఏం జరిగింది, ఎందుకు మీలో మీరే బాధపడుతున్నారు, మీరు ఎవరితో మాట్లాడారు అని ఆనంది అడుగుతూ ఉంటుంది. ఇక శశికాంత్, చూడమ్మా ఇప్పుడు నేనేమీ చెప్పుకోలేను, ఖచ్చితంగా ఏదో ఒకరోజు అది బయటపడాల్సిందే. నేను ఆ విషయం చెప్పాలి అంటే ముందుగా నా కూతురు లాంటి నీకే చెప్తానమ్మా, అప్పటి వరకు నన్ను ఆ విషయం గురించి అడగొద్దు ప్లీజ్ అని శశికాంత్ బ్రతిమలాడుతూ ఉంటే ఇక ఆనంది, సరే మావయ్య గారు మీరు టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండండి అని చెప్పి ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య అయితే తన గదిలో ఉన్న ఆనంది బొమ్మ చిట్టితో మాట్లాడుతూ ఉంటాడు. రే చిట్టి, అసలు ఏం జరుగుతుందిరా? మీ అక్క ఎందుకు నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచింది? తనే జ్యోతం జ్యోతి సూర్యాల కూతురని ఎందుకు మీ అక్క అందరితో చెప్పడం లేదు? లేదురా చిట్టి, నేను చూస్తూ ఊరుకోలేను. జన్మ సార్థకం కావాలి అంటే ఆనందికి అమ్మ నాన్నలు ఉండాలి. సూర్య జ్యోతిల కూతురు జీవన కాదు కుట్టి అని అందరికీ చెప్పేస్తానురా, నేను చెప్పేస్తాను అని ఇక ఆదిత్య చిట్టితో మాట్లాడుతూ ఉంటే ఆనంది కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎట్నుంచి ఎటు వెళ్తుందో ఏంటో, కర్పగం ఇక మా జీవితాల్లోకి రాకపోవచ్చు, కానీ ఆదిత్య గారి మాటలు ప్రవర్తనలో ఏదో తేడా కనిపిస్తుంది. ఆదిత్య గారికి నేను సూర్యబాబు జ్యోతమ్మ కూతుర్ల కూతుర్నని తెలిసిందేమోనని భయంగా ఉంది అని చెప్పి ఆనంది కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక అర్ధరాత్రి కాగానే అందరూ గాఢలుగా నిద్రపోతూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క పూర్ణిమ ఇంట్లో పూర్ణిమ చైత్ర ఇద్దరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చైత్ర పూర్ణిమ ఒళ్ళో పడుకొని, పూరి ఇప్పుడు నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా అని అంటూ ఉంటే ఇక పూరి, ఏంటో మహారాణి గారు అంత సంతోషంగా ఉన్నారు అని అంటూ ఉంటే, అవునమ్మా ఇన్ని రోజులు మనం విజయవాడలో ఉంటే మనకి ఎవ్వరి అండా లేదు అని భయ భయపడ్డాం, బాధపడ్డాం. ఇక హైదరాబాద్కి వచ్చాక మా మేడం ఆనంది అండా దొరికింది. ఆనంది మేడం చాలా మంచిదమ్మా, నన్ను చాలా బాగా చూసుకుంటుంది, వాళ్ళ ఇంటి మనిషిలా చూసుకుంటుంది. నీకు తెలుసా అమ్మా, రోజు మా మేడం నీ గురించి నీ బాగోగుల గురించి అడిగి మరీ తెలుసుకుంటుంది.
అని చైత్ర అంటూ ఉంటే ఇక పూర్ణిమ కూడా చాలా సంతోషపడుతుంది. నిజంగా నువ్వు చెప్తూ ఉంటే ఆ అమ్మాయిని ఒకసారి చూడాలనుందమ్మా, చాలా మంచి మనసు కాబట్టే నీకు పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చింది అని పూర్ణిమ కూడా అంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక చైత్ర, అమ్మ నేను ఎంత సంతోషంగా ఉన్నా కూడా నా జీవితంలో తీరని లోటు ఒకటి ఉందమ్మా అని అంటూ ఉంటే ఏంటమ్మా అది అని పూర్ణిమ అడుగుతుంది. అదేనమ్మా, నేను ఎన్నిసార్లు అడిగినా నువ్వు చెప్పలేదు కదా, నాన్న నాన్న ఎక్కడున్నారో అసలు ఎవరో నాకు తెలియట్లేదు. ఎవరైనా ఆఫీస్లో మీ నాన్న పేరేంటంటే ఏమని చెప్పాలమ్మా అని చైత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటే ఇక పూర్ణిమ, నన్ను క్షమించమ్మా, మీ నాన్న ఈరోజు కనిపించాడు, మీ నాన్న నిన్ను చూడాలని అడిగాడు, కానీ మీ తండ్రి కూతుళ్ళు కలవకుండా నేనే అడ్డుపడ్డాను. మీ తండ్రి కూతుళ్ళు కలిసిపోతే అప్పుడు మీ నాన్నకి కూడా ప్రశాంతత ఉండదు, మనకి ఆ సునంద ప్రశాంతత మిగిల్చదు. అందుకే మీ నాన్న ఎవరో నీకు చెప్పలేకపోతున్నాను. నిజానికి మీ నాన్న ఒక గొప్ప బిజినెస్ మ్యాన్, అంత పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురయ్యుండి నువ్వు ఒకరి కింద జాబ్ చేయవలసిన పరిస్థితి వచ్చింది అని పూర్ణిమ బాధపడుతూ ఉంటే, అమ్మ ఏం మాట్లాడవేంటమ్మా, నాన్న ఎవరు, ఎక్కడున్నాడు అని అడుగుతుంది. ఏంటమ్మా కొత్తగా అడుగుతున్నావు, ఈ ప్రశ్నకి సమాధానం లేదని నీకు కూడా తెలుసు కదా అని పూర్ణిమ కూడా బాధపడుతూ చెప్తుంది. అప్పుడే ఇక డోర్ అయితే గట్టిగా బాదుతూ ఉంటారు. అది విని ఇక పూర్ణిమ చైత్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా అంత గట్టిగా డోర్ ఎవరు కొడుతున్నారు అని అనగానే, నాకు అదే తెలియడం లేదమ్మా, ఎవరై ఉంటారు అని కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తారు. ఇక డోర్ దగ్గర కొంతమంది రౌడీలు తాగి వచ్చి డోర్ని కొడుతూ ఉంటే అది చూసి చైత్ర పూర్ణిమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రౌడీలు, ఏయ్ తలుపు తీయండే తలుపు తీయండే అని చెప్పి తలుపు బాదుతూ ఉంటే ఇక చైత్ర పూర్ణిమ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అమ్మా నాకు చాలా భయంగా ఉందమ్మా, రౌడీలు తాగొచ్చినట్టున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ ఏరియాలో రౌడీలు బాగా ఉన్నారు, రోజు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఏడిపిస్తున్నారు, ఈరోజు నేరుగా ఇంటికే వచ్చారు, నాకు చాలా భయంగా ఉందమ్మా అని చైత్ర అంటూ ఉంటే ఇక పూర్ణిమ కూడా ఇప్పుడేం చేయాలో అర్థం కావట్లేదు అని కంగారు పడుతూ ఉంటుంది.
అప్పుడే ఇక చైత్ర, అమ్మ ఇప్పుడు మనల్ని ఆదుకోవాలి అంటే మా ఆనంది మేడమే కరెక్ట్, ఒకసారి ఆనంది మేడంకి ఫోన్ చేస్తాను అని చైత్ర తన ఫోన్ తీసి ఆనందికి ఫోన్ చేస్తుంది. ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా గాఢ నిద్రలో ఉంటారు. ఆనంది తన ఫోన్ రింగ్ అవ్వగానే ఒక్కసారిగా మేల్కుంటుంది. ఇదేంటి ఇంత రాత్రి పూట ఎవరు ఫోన్ చేస్తున్నారు అని తన ఫోన్ తీసి చూస్తుంది. అప్పుడే ఆదిత్య కూడా మేల్కుంటాడు. ఏంటానంది, ఎవరు ఇంత అర్ధరాత్రి ఫోన్ అని చెప్పగానే ఇక ఆనంది, చైత్ర అండి, చైత్ర ఇంత రాత్రిపూట ఫోన్ చేస్తుందేంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి, చైత్ర ఏమైంది చైత్ర, ఈ టైంలో ఫోన్ చేసావేంటి అని అనగానే ఇక చైత్ర ఏడుస్తూ, మేడం మేడం మాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది మేడం అని బాధపడుతుంది. ఏమైంది చైత్ర ఏమైంది అని అడుగుతూ ఉంటే, మేడం కొంతమంది రౌడీలు తాగొచ్చి అల్లరి చేస్తున్నారు, మా డోర్ని పదే పదే కొడుతున్నారు, మాకు చాలా భయంగా ఉంది మేడం అని చైత్ర బాధపడుతూ చెప్తుంది. అది విని ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, చైత్ర నువ్వేం టెన్షన్ పడకమ్మా, మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా చాలా హడావిడిగా చైత్ర వాళ్ళు ఉండే ఇంటికైతే వెళ్తారు. ఇక వాళ్ళక్కడికి వెళ్ళేసరికి తాగిన రౌడీలు ఆదిత్య కార్ రావడం చూసి, రే ఎవరో వస్తున్నారా, పదండ్రా వెళ్దాం, వీళ్ళ సంగతి రేపు చూసుకుందాం అని చెప్పి వెళ్తూ ఉంటే ఆదిత్య కార్ దిగి ఆ రౌడీల వెంట పడి చిత్త కొడుతూ ఉంటాడు. రే ఆడవాళ్ళు ఒంటరిగా ఉంటే ఇలా అల్లరి చేస్తారా, మీ ఇంట్లో అక్క చెల్లెలు లేర్రా అని ఆదిత్య వాళ్ళని కొడుతూ ఉంటే వాళ్ళు భయంతో పారిపోతారు. ఇక ఆనంది పరిగెత్తుకుంటూ చైత్ర వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఆనందిని చూసి చైత్ర ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి మేడం అని చెప్పి ఆనందిని హగ్ చేసుకుంటుంది. ఇక ఆనంది, భయపడకు చైత్ర, మేము వచ్చాం కదా, ఇక మీకు ఏ ప్రాబ్లం ఉండదు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆదిత్య కూడా అక్కడికి రాగానే పూర్ణిమ ఆదిత్యకి దండం పెడుతూ, మీరు సమయానికి రాకపోయి ఉంటే ఈరోజు మా బతుకులు ఏమయ్యేవో ఊహించడానికి కూడా భయంగా ఉంది బాబు, నిజంగా మీరు దేవుళ్ళు, నా కూతురు రోజు మీ గురించి చెప్తూనే ఉంటుంది, కానీ మీ గొప్పతనం ఏంటో ఈరోజు చూశాను అని పూర్ణిమ అంటూ ఉంటే ఇక ఆదిత్య, చచా అవే మాటలండి, చైత్ర నాకు చెల్లెల్లాంటిది, నా చెల్లెలకి కష్టం వస్తే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, ఏ రాత్రైనా ఏ టైంలోనైనా నేను ముందుంటాను అని ఆదిత్య ధైర్యం చెప్తూ ఉంటాడు.
ఇక ఆనంది, ఆదిత్య గారు ఇలాంటి పరిస్థితుల్లో చైత్ర వాళ్ళ అమ్మగారు ఇక్కడ ఉండడం మంచిది కాదు ఆదిత్య గారు. ఇద్దరు ఆడవాళ్ళు ఇలా ఒంటరిగా ఉంటే ఈరోజు కాకపోతే ఇంకో రోజైనా రౌడీలు ఇలాగే అల్లరి చేస్తారు అని అనగానే మరి ఏం చేద్దాం ఆనంది అని అంటాడు. మీరేమీ అనుకోకపోతే కొన్ని రోజులు చైత్ర వాళ్ళు మన ఇంట్లోనే ఉంటారు, వీళ్ళు మన ఇంట్లో ఉండడమే సేఫ్టీ ఆదిత్య గారు అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక పూర్ణిమ, వద్దమ్మా, మా వల్ల మీకెందుకు ఇబ్బంది, ఇలాంటి కష్టాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, పర్వాలేదమ్మా అని అంటూ ఉంటే చైత్ర కూడా అవును మేడం, మా వల్ల మీకెందుకు శ్రమ అని చైత్ర అంటుంది. ఇక ఆదిత్య, ఇది శ్రమ కాదు చైత్ర, మా బాధ్యత. నువ్వు మా ఆఫీస్లో పనిచేస్తున్నావు అంటే నీ సేఫ్టీ కూడా మా బాధ్యతే. అందుకే ఆనంది చెప్పినట్టు మీరు కొన్నాళ్ళు మా ఇంట్లో ఉందురు కానీ రండి అని ఆదిత్య చెప్పగానే ఇక పూర్ణిమ చైత్ర అయితే షాక్ అయిపోతారు. ఇక చైత్ర, అది కాదు సార్ అని అంటూ ఉంటే, చూడమ్మా మీ అన్నయ్య లాంటి వాణ్ణి, చెల్లెలికి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అంటే ఈ అన్నయ్య ఎలా తట్టుకుంటాడు? ఈ అన్నయ్య మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా మా ఇంటికి వెళ్దాం రామ్మా అని చెప్పగానే ఇక చైత్ర పూర్ణిమ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చైత్ర పూర్ణిమ ఆదిత్య ఆనందిల మాట కాదనలేక ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడతారు. ఇక ఆదిత్య ఆనంది చైత్ర పూర్ణిమలను తీసుకొని నేరుగా సునంద ఇంటికే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి హాల్లో సునంద, శశికాంత్, జీవన అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సునంద, ఏంటండి వీళ్ళు చెప్ప పెట్టకుండా ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళారు, కనీసం ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక జీవన, అది కూడా అత్తయ్య గారు బావగారు వాళ్ళు వచ్చినట్టున్నారు అని చెప్పి చెప్పగానే ఇక అందరూ కూడా చాలా ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటారు. ఆదిత్య ఆనంది ఇద్దరు పూర్ణిమ చైత్రాలని ఇంటికి తీసుకొస్తారు. పూర్ణిమని ఇంటికి తీసుకురావడం చూసి సునంద శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పూర్ణిమ కూడా ఆ ఇల్లు సునంద వాళ్ళదని తెలుసుకొని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.